Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో తొలి అడుగు అనే పేరుతో పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరితో సమావేశం నిర్వహించారు. ఏడాది కాలంలో జరిగిన అనేక అంశాలను ప్రస్తావిస్తూ ప్రజాప్రతినిధులందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యేలు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రజల్లో అసంతృప్తి రాకుండా చూడాలి, ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి క్షేత్రస్థాయి నుంచి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. సర్వేలు చేపిస్తున్నా, మూడు నాలుగు రకాల సర్వేలు చేయించి వాటన్నిటిని క్రోడీకరించి నేతల పనితీరు మీద ఒక అంచనాకు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పనితీరు బాగాలేని ఎమ్మెల్యేలని నేరుగా పిలిచి మాట్లాడతాను అని చెప్తున్నారు. రోజుకు నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడుతా అంటున్నారు. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు కూడా, నిన్నటి నుంచే మొదలుపెట్టారు. పనితీరు బాగలేని ఎమ్మెల్యేలని పిలిచి పనితీరు మార్చుకోవాలి, మార్చుకోకపోతే మీరు నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీకు టికెట్ కూడా ఇవ్వమని చెప్తున్నారు. ఈ సమావేశంలో గట్టిగా క్లాస్ బీకారని చెప్పొచ్చు. పనితీరు మార్చుకోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీతో పాటు అందరం మునుగుతామని కూడా ఆయన చెప్తున్నారు. మొహమాటం లేకుండా గుడ్ బై చెప్పేస్తా, పనితీరు బాగలేని వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వను, ఎన్నికల్లో గెలవటమే కౌంట్ డౌన్గా పెట్టుకుని అందరూ పనిచేయండి అని చెప్పారు ఆయన. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశారు. తానాలు ఆటాలంటూ ఫారిన్ ట్రిప్పులు పెట్టుకోవద్దని హెచ్చరించారు ఆయన. ఈ హెచ్చరికల వెనక చాలా కథ ఉంది. తానా ఆట అనే కాదు, వీకెండ్ వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ మంత్రులు, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు, ఆంధ్రప్రదేశ్లో చాలామంది అధికారులు హైదరాబాద్ చెక్కేస్తున్నారు. వీళ్ళలో చాలామందికి హైదరాబాద్లోనే ఫ్యామిలీస్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో లేవు. సో ఏంటంటే సోమవారం నుంచి శుక్రవారం దాకా ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుంటారు, శుక్రవారం సాయంత్రం ఎక్కేస్తారు హైదరాబాద్కి. ఫ్యామిలీలు లేని వాళ్ళు కూడా ఎంజాయ్మెంట్ కోసం హైదరాబాద్ వెళ్తున్నారు. నియోజకవర్గాల్లో కార్యకర్తలకు అందుబాటులో ఉండరు. మంత్రులు అయితే కొంతమంది మంత్రులు హైదరాబాద్లోనే దుకాణాలు తెరిచి సెటిల్మెంట్లు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీని మూలంగా ప్రభుత్వానికి చెడ్డపేరు, నేతలు ప్రజలకి కార్యకర్తలకి అందుబాటులో లేని పరిస్థితి. అందుకే హెచ్చరికలు జారీ చేశారు. దాంతోపాటు తానా నాట్స్ ఆట, ఇప్పుడు తానా సమావేశాలు జరగబోతున్నాయి వచ్చే నెల మూడో తారీఖు నుంచి. సో ఈ నేపథ్యంలో మళ్ళీ అమెరికా పర్యటనల పేరుతో వెళ్తారని చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు జారీ చేశారు. పైగా అక్కడికి వెళ్ళాక వీళ్ళు ఆ మూడు నాలుగు రోజులే కాకుండా ఆ తర్వాత ఆ టూర్ని ఇంకో పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు పెంచుకుంటారు. ఆ సందర్భంగా వీళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఆ నోట ఈ నోట పడి ఆంధ్రప్రదేశ్ దాకా వస్తున్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ హెచ్చరికలు జారీ చేశారు. అలాగే వారసులకి, తొలిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళకి కూడా చురకలు అంటించారు. వీళ్ళ పనితీరు మీద వస్తున్న విమర్శల్ని ప్రస్తావించారు. మళ్ళీ మళ్ళీ గెలిచే విధంగా పనితీరు ఉండాలి, అలా లేక లేకపోతే ఇరవై తొమ్మిదిలో టిక్కెట్లు ఇవ్వనని చెప్పారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పనితీరు బాగలేకపోతే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టిక్కెట్లు ఇవ్వనని చెప్తున్నారు. కూటమిలో మూడొంతుల మంది ఎమ్మెల్యేల మీద అవినీతి దందాలకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి, పనితీరు బాగాలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది దాకా వాళ్ళకి అవకాశం ఇవ్వటం అంటే గెలుపు మీద ఆశలు వదులుకోవాల్సిందే. ఎందుకంటే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం పుట్టి మునుగుతుంది. చంద్రబాబు పనితీరు బాగున్నా ఎమ్మెల్యేల పనితీరు బాగలేకపోతే ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇది గతంలో అనేక సార్లు ప్రూవ్ అయింది. కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళకి కళ్ళెం వేయాలి. వాళ్ళు హెచ్చరికలతో మారరు. వాళ్ళ కళ్ళెం వేయటానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయం మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలి. ఇక్కడ మీకు ఉదాహరణ చెప్తా, ఒక సంఘటన జరిగింది ఇటీవల. చిత్తూరు జిల్లాలో ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎమ్మెల్యే గ్రానైట్ క్వారీ యజమానులను మామూలు కోసం వేధిస్తున్నాడు. ఆ క్వారీ యజమానులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. వాళ్ళు నారా లోకేష్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. లోకేష్ కార్యాలయం నుంచి మాట్లాడినా కూడా ఆ ఎమ్మెల్యే మాట వినలా. పైగా వాళ్ళని పిలిపించి ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా బాసో ఈ కాన్స్టిట్యున్సీకి నేను బాస్ని, మీరు లోకేష్తో చెప్పినా లేకపోతే దేవుడితో చెప్పించినా ఇక్కడ నాదే సాగుతుంది, మీరు మైన్ ఇచ్చేసి వెళ్ళిపోండి అని హెచ్చరికలు జారీ చేశాడు. వేధింపుల తీవ్రత పెంచాడు. చివరకు వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. ఆ మైన్ ఓనర్లలో ఒక ఆయన తెలుగుదేశం పార్టీలో పదవులు కూడా నిర్వహించారు. అక్కడ ఎమ్మెల్యే కూడా చెప్పాడు, ఆ మైన్ ఓనర్కి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా చెప్పాడు ఇతనికి, ఇతను మా కాన్స్టిట్యున్సీ వాడు, తెలుగుదేశం పార్టీ లీడరు, అతని జోలికి వెళ్ళొద్దని చెప్పినా కూడా వినలా. అంటే లోకేష్ గారు చెప్తేనే వినకపోతే ఇంకా ఎమ్మెల్యేలు చెప్తే ఎందుకంటారు? అలాంటి వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వీళ్ళకి తెలుగుదేశం సిలబస్ పట్టదు, సిలబస్ ఎక్కదు, తెలుగుదేశం రక్తం లేదు. కేవలం ఆర్థిక ప్రాతిపదికన వీళ్ళందరూ సీట్లు తెచ్చుకున్నారు, టికెట్లు తెచ్చుకున్నారు, గెలుపొందారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ సంపాదించుకునే పనిలో పడ్డారు. సో ఈ క్రమంలో అధిష్టానం చెప్పినా కానీ వినే పరిస్థితి లేరు. ఇలాంటి వాళ్ళందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలాసార్లు అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిన పనిలే, ఏ ధనంజయ రెడ్డో, సజ్జల రామకృష్ణారెడ్డో, విజయసాయి రెడ్డో, వైవి సుబ్బారెడ్డో ఒక ఎమ్మెల్యేకి చెప్తే ఒక మైన్ విషయం లేదన్నా ఇంకో పని విషయమో ఆ ఎమ్మెల్యే చేయకుండా ఉండే ప్రసక్తే లేదు. ఆ ఎమ్మెల్యే మాట వినకపోతే తోలు తీస్తారు, శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు. అంత పట్టు ఉంది అక్కడ. కానీ ఇక్కడ లోకేష్ చెప్పినా కూడా ఈ ఎమ్మెల్యే తలెగరేశాడు. ఇది ఒక ఉదాహరణే. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తొలిసారి గెలిచిన వాళ్ళ మీద ఎక్కువ ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళకి ఇరవై తొమ్మిదిలో మీకు సీట్ ఇవ్వను, మీ పద్ధతి మార్చుకోకపోతే అంటే ఏం పర్లేదంటారు. నాలుగేళ్ళు కుమ్మేస్తారు, విచ్చల విడిగా సంపాదిస్తారు, ప్రజలను పీడిస్తారు, ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తారు. ఆ ఇంపాక్ట్ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పడుతుంది. కాబట్టి వీళ్ళ అధికారాలకి ఇప్పటి నుంచే కత్తెరేయాలి. నియోజకవర్గాల్లో అధికారులు వీళ్ళ మాట వినకుండా కట్టడి చేయాలి. వీళ్ళకి ప్రత్యామ్నాయంగా లీడర్షిప్ని ఎంకరేజ్ చేయాలి. ఎమ్మెల్యేలకు చెక్ పెడుతూ కమిటీలను ఏర్పాటు చేయాలి. ఆ కమిటీలకు ఫుల్ పవర్స్ ఇవ్వాలి. అప్పుడే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. వీళ్ళని కంప్లీట్గా డిస్మాంటిల్ చేసేస్తేనే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. అంతేగాని హెచ్చరికలు జారీ చేసి ఇరవై తొమ్మిదిలో మీకు టికెట్ ఇవ్వనంటే ఆడు సరే అంటాడు, మళ్ళీ వెళ్ళి షరా మామూలుగా వసూళ్లు మొదలు పెడతాడు. ఇరవై తొమ్మిది నాటి కంప్లీట్గా వీళ్ళ నిర్వాకాల మూలంగా ప్రభుత్వమే చెడ్డ పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఎన్ని ప్రాజెక్టులు తెచ్చినా, ఎంత అభివృద్ధి చేసినా, ఎన్ని రోడ్లు వేసినా, ఎన్ని నీళ్లు ఇచ్చినా కూడా వీళ్ళ మీద ఉన్న వ్యతిరేకత ప్రభుత్వం పుట్టిముంచుతుంది. కాబట్టి వీళ్ళ అధికారాలకు కత్తిరేయకుండా ఎన్ని ముఖాముఖి సమావేశాలు నిర్వహించినా, ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా ప్రయోజనం ఉండదు.
Like, share and subscribe to Rajaneethi Channel.